See my nail polish, very nice.
Yeah, because of me.
Yes, this is Norma. Norma. Hello friends, అందరికీ ముందుగా నమస్కారము. అందరూ ఎట్లా ఉన్నారు? Welcome to Vijaya Cooking and Beauty channel. నేనైతే సూపర్గా ఉన్నా, మస్తు ఉన్నా, జబర్దస్త్ ఉన్నా. మీరు కూడా మంచిగా ఉన్నారని కోరుకుంటున్నా, మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. I hope మీరు అందరూ మంచిగా ఉన్నారు అని అనుకుంటున్నా. ఇంకా చెప్పండి, ఈరోజైతే చూడండి నేను ఒక మళ్ళీ ఒక సెలూన్ బ్లాగ్తో వచ్చిన. సెలూన్ బ్లాగ్ అంటే జస్ట్ నేను మాకు టైము చాలా రోజుల తర్వాత ఈరోజు మార్నింగ్ ఒక వన్ అవర్ కొంచెం టైం దొరికింది కాబట్టి మాకు మేము పెడిక్యూర్ మెనిక్యూర్లు ఇంకా బ్లో డ్రై అవన్నీ చేసుకున్నాం అన్నమాట. చూడండి, ఈరోజైతే నేను చాలా రోజుల తర్వాత నా నెయిల్స్ క్లీనింగ్ చేసుకుంటున్నా, అంటే మెనిక్యూర్ చేసుకుంటున్నా. ఇంకా రేపు నా ఆఫ్ డే హాలిడే కాబట్టి నాకు నెయిల్ పాలిష్ పెట్టుకోవాలనిపించింది. నేనైతే నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నా. నాకైతే చాలా ఇష్టం నెయిల్ పాలిష్లు అంటే. డిఫరెంట్ కలర్స్ ఎప్పుడు పెడుతూ ఉంటా. ఈరోజైతే నేను బ్లూ గ్రీన్ మిక్సింగ్, ఇది పూర్తిగా గ్రీన్ కాదు, ఇంకా పూర్తిగా బ్లూ కాదు, blue green mix nail polish colour పెట్టుకుంటున్నా నేనైతే. చూడండి, నా చేతులు చాలా నీట్గా అనిపించినాయి. ఎందుకంటే మేము రోజు సెలూన్లో స్ప్రేలు, క్రీమ్స్, ఇంకా బ్లాక్ స్ప్రేలు, బ్యా బ్లాక్ పౌడరు అన్నిట్లా వాడుతూ ఉంటాం కదా, యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి మా హ్యాండ్స్ పైన మా నెయిల్స్ పైన పడుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను చాలా రోజుల తర్వాత టైం దొరికితే నేను ఫస్ట్ అయితే నా నెయిల్స్ని క్లీన్ చేసుకున్నా, ఇంకా నెయిల్ పాలిష్ పెట్టుకుంటున్నా. తను వచ్చేసేమో ఫిలిపిని ఫ్రెండ్ అండి, నా సెలూన్లో పనిచేస్తుంది, మా కోవర్కర్ అన్నమాట, ఫిలిపిన్ నుండి. తన పేరు వచ్చేసి నోర్మా. తను ఫిలిపిన్ అమ్మాయి అన్నమాట. పెడిక్యూర్ మెనిక్యూర్లు, బ్లో డ్రై ఇవన్నీ చేస్తుంది. ఈరోజు అయితే నేను ఫ్రీగా ఉన్నాం కదా, కొంచెం నా నెయిల్స్ క్లీన్ చేయవా అంటే చేస్తుంది. చాలా మంచిదండి, ఒక్కసారి అడగంగానే చేస్తుంది. నెయిల్స్ క్లీన్ చేసి నెయిల్ పాలిష్ పెడుతుంది. ఇట్లనే మేమందరం సరదాగా ఫ్రెండ్లీగా ఉంటాము, సెలూన్లో ఎంజాయ్ చేస్తూ ఉంటాము. కానీ పని వచ్చినప్పుడు మాత్రం చాలా హెవీ వర్క్ ఉంటుంది, నాన్ స్టాప్. మార్నింగ్ నుండి నైట్ వరకు నాన్ స్టాప్ బిజీగా ఉంటాం మేము. అసలు మేము లంచ్ తినడానికి కూడా టైం దొరకదు. ఇప్పుడైతే ఇక్కడ కువైట్లో ఎగ్జామ్స్ ఉన్నాయంట, పిల్లలకి ఎగ్జామ్స్ కాబట్టి మాకు చాలా కొంచెం కస్టమర్లు తక్కువగా ఉన్నారు టూ త్రీ డేస్ నుండి. ఈరోజు అయితే మార్నింగ్ మాకు వన్ అవర్ దొరికింది టైము. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మేము ఇలా ఒకరికొకరము నెయిల్ పాలిష్లు పెట్టుకోవడం కానీ, పెడిక్యూర్ మెనిక్యూర్లు చేసుకోవడం కానీ. మా వేరే ఫ్రెండ్ వచ్చి తనైతే రెడీ అవుతుందండి. ఫేస్కి పౌడర్ వేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని చూపిస్తాం మీకు తర్వాత తనెవరు అనేది. ఇంకొక ఫ్రెండ్ అయితే హెయిర్ని బ్లో డ్రై చేసుకుంటుంది, అంటే డ్రై చేసుకొని మళ్ళీ బ్లో డ్రై చేసుకుంటుంది, హెయిర్ని స్ట్రైట్నింగ్ చేసుకుంటుంది. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు బిజీగా ఉన్నారు వాళ్ళు స్టైల్లో. అంటే వాళ్ళు కూడా కొంచెం ఫ్రెష్గా మేకప్ అయ్యి ఎవరికి వాళ్ళు ఫ్రెష్ కనిపించాలని అందరు కొంచెం బిజీగా ఉన్నారు. నేనైతే ఇంకా నా నెయిల్ పాలిష్ పెట్టుకోవడం కాలేదు. టూ హ్యాండ్స్కి ఇప్పుడు సెకండ్ కోటింగ్ అన్నమాట. సెకండ్ ఫస్ట్ కోటింగ్ అయిపోయింది, ఇది సెకండ్ కోటింగ్ పెడుతుంది ఇప్పుడు. నా టూ హ్యాండ్స్కి సెకండ్ కోటింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తా చూడండి. మీకు కలర్ నచ్చుతుందని అనుకుంటున్నా. మీరు కూడా ఒక ఒకవేళ మీరు ఎక్కడైనా పని చేస్తూ ఉంటే, అంటే మీరు జాబ్ చేసిన దగ్గర ఏ జాబ్ అయినా కానివ్వండి, మీరు కోవర్కర్స్ ఇంకా మీ ఫ్రెండ్స్, మీరు జాబ్ చేసే దగ్గర మీరందరు ఇట్లనే టైం స్పెండ్ చేస్తారా, మీరు ఫ్రెండ్లీగా ఉంటారా, లేకపోతే ఏం చేస్తారా అనేది చెప్పండి. మేమైతే టైం దొరికినప్పుడు అందరము ఫ్రెండ్లీగా ఒకరికొకరము బ్లో డ్రై చేసుకోవడము, ఐబ్రోస్ కూడా చేసుకుంటామండి టైం దొరికినప్పుడు. చాలా రోజుల తర్వాత టైం దొరుకుతుంది మాకు. అప్పుడు మాకు టైం దొరికినప్పుడు మేము ఐబ్రోస్, ఫేస్ క్లీనింగ్ అంటే ఫేస్ థ్రెడ్డింగ్ కానీ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాము. I hope మీకు నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. ఒకవేళ మీరు ఫస్ట్ టైం అయితే నా ఛానల్ని చూస్తున్నారు ఎవరైతే, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అట్లాగే మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయండి మీరు బెల్ ఆల్ క్లిక్ చేస్తే. చూడండి, నేనైతే ఇప్పుడు నెయిల్ పాలిష్ కంప్లీట్ అయిపోయింది, నేను చూపిస్తా మీకు. చూడు, నేను చెప్పాను కదా ఒక ఫ్రెండ్ వచ్చి బ్లో డ్రై చేసుకుంటుంది అని, తనే తన పేరు వచ్చి బేబీ. చూడండి ఇప్పుడు తను ఓన్గా బ్లో డ్రై ఎట్లా చేసుకుంటుంది. మేము అందరం ఇట్లనే చేసుకుంటామండి. మీరు మేము హెయిర్ వాష్ చేసుకొని వచ్చి సెలూన్లో ఎవరికి వాళ్ళమే బ్లో డ్రై చేసుకుంటూ ఉంటాము. తను చూడండి బ్లో డ్రై ఎట్లా చేసుకుంటుంది. కొన్ని హెయిర్ చూ అయిపోయింది బ్లో డ్రై, రబ్బర్ బ్యాండ్ పెట్టింది. ఇంకా ఫ్రంట్ పార్ట్లో చూడండి ఎట్లా చేసుకుంటుంది, వాల్యూమ్ చేసుకుంటుంది బ్లో డ్రై తనకి తానే. అక్కడ వచ్చి చూడండి నోర్మా ఇందాక నాకు నెయిల్ పాలిష్ పెట్టింది కదా, అక్కడ ఫోన్ చూసుకుంటుంది, ఎందుకంటే కొంచెం టైం దొరికింది ఇప్పుడు. ఇప్పుడు ఈమె బ్లో డ్రై అయిపోయింది చూడండి. మళ్ళీ స్ట్రైట్నింగ్ కూడా చేసుకుంటుందంట. ఆమె హెయిర్ చూడండి బాగుందా, ఓంబ్రే కలర్. మీరు ఈ హెయిర్ని ఓంబ్రే అంటారండి. ఓంబ్రే కలర్ అంటే పైన వచ్చేసి మనకి నార్మల్ హెయిర్, కిందికి వచ్చేసేమో మనకి మీరు గ్రే కలర్ కానీ, యాష్ కలర్ కానీ, blue, green and navy blue, violet అట్లాంటి ఏమైనా పెట్టుకోవచ్చు.
ఇటు చూడు.
దాన్ని ఓంబ్రే స్టైల్ అంటారు హెయిర్ని.
ఏం చేసు
చూడండి ఇక్కడ వచ్చేసి సుమా పాప ఏం చేస్తుంది, సుమా రెడీ అవుతుంది.
ఫ్రీ టైం దొరికిందా?
ఇంట్లో నుండి వెళ్ళి పాపం హడావుడిగా వచ్చేస్తాం కదా, తను రిసెప్షన్లో ఉంటుంది కాబట్టి నీట్గా రెడీ అవుతుంది.
ఉమ్, చూడండి మాకు ఫ్రీ టైంలో కంపల్సరీ రెడీ కావాలి.
చూడండి ఫేస్కి పౌడరు, మస్కారా, లిప్స్టిక్ పెట్టుకుంటుంది. నేనైతే అసలు ఏం రెడీ కానండి, జస్ట్ లైట్గా లిప్ బామ్ పెట్టుకుంటా, నేను అసలు ఏం రెడీ అవ్వను.
ఇటు చూపి, ఇటు చూపి.
చూడండి మాది బ్లో డ్రై అయిపోయింది కదా, ఇప్పుడు స్ట్రైట్నింగ్ చేసుకుంటుంది. స్ట్రైట్నింగ్ కూడా అవసరం అంట హెయిర్కి, అందుకని చెప్పేసి స్ట్రైట్నింగ్ కూడా చేసుకుంటుంది. మీరు ఇట్లానే చేస్తారా? మీ ఫ్రెండ్స్ కానీ మీరు కానీ మీరు జాబ్ చేసే దగ్గర ఎట్లా టైం స్పెండ్ చేస్తారు? ప్లీజ్ నా వీడియోని మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి నా వీడియోస్ చూడమని. ఒకరికొకరు ఇట్నే సపోర్ట్ చేసుకుందామండి.
ఓకే, బాయ్ చెప్పు.
కాకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిషూస్ టెల్ బాయ్.
చూడండి తన స్ట్రైట్నింగ్ కూడా అయిపోయింది.
బిషూస్ బాయ్.
ఇక ఇప్పుడు మా నోర్మా వచ్చేసి చూడండి మేము ఎట్లా మాట్లాడుకుంటాం అనేది. చూసారా మేము ఎట్లా ఎంజాయ్ చేస్తున్నాం అనేది. See my nail polish, very nice.
Yeah, because of me.
Yes, this is Norma. Norma, Norma Tarai.
Sino? Sino Norma Taray?
One friend is there in YouTube, Norma Tarai. Her name is Norma.
Ah, I'm Norma. But mo Taray.
Norma. <laughs> Only, only see blue color, blue color.
La. Hada Taray.
Me blue, green.
Wow. Hada sponsored by Norma, okay?
Yes, thank you. Thank you, thank you. Bye.
Sponsor.